అత్యంత ఆసక్తితో నరసింహస్వామి సన్నిధికి వెళ్ళి చూచింది. అని నన్నీయకొని మహోత్కంఠతోడ ఆ కలకంఠ కంఠి నరకంఠీరవుని ఉపకంఠంబునకుంచని, అక్కడ కకారు ప్రాస్తుండి కలకంఠ కంఠి ఆ నరకంఠీరవుని ఆ నరసింహరూపుడుగా ఉన్నటువంటి ఆయన దగ్గరికి ఉపకంఠంబునకు అంటే సన్నిధికి చేరిందిట. చేసి చూసింది. చూస్తే ఇప్పుడు ఎలాగా స్పందించిందో చూద్దాం. ప్రళయార్క బింబంబు పగిదినున్నది కాని నెమ్మోము పూర్ణేందు నిభము కాదు, శిఖ శిఖా సంఘంబు చెలువు చూపెడు దాని చోట్కి ప్రసాద భాసురము కాదు, వీర రౌద్రాద్భుతావేశం ముప్పెండున్ గాని భూరి కృపారస స్ఫూర్తి కాదు, భయద ధంశాంకుర ప్రభలుగప్పెడున్ గాని దరహసితాంబుజాతంబు కాదు, కఠిన కర నారసింహ విగ్రహము గాని కామినీ జన సులభ విగ్రహము కాదు, విన్నదయున్ గాది తొల్లినే విష్ణువలనన్ కన్నదయును కాదు భీషణాకారమగుచు. అంటే ఈ స్వామి కూడా మామూలు భర్తే కదండి. మరి ఎంతైనా ఈయన ఎంత గొప్పవాడైనా భార్య దగ్గర భర్తగానే ఉన్నాడని తెలిసిపోతుంది. ఆ తల్లికి పోనీ నేను ఇలా పెడుతున్నాను, ఈ రూపంతో ఉంటున్నాను, నా భక్తుడు బాధపడుతున్నాడు, ఆయన రక్షించడానికి ఇలా పెడుతున్నాను అని చెప్పి చేసి చక్కగా ఆవిడ దగ్గర అనుమతి తీసుకుని వచ్చాడా? వచ్చుంటే వీడికి అసలు ఇంత డౌట్ ఎందుకు వస్తుంది? అవునండి నాకు తెలుసులేండి, ఆయన ఎలా చూసుకోవాలో నేను శాంతపరుస్తానని చెప్పేసుకునేది కదా. అంచేత స్వామి ఆ భక్తుడు పిలిచాడంటే అమ్మ లేదు ఎవరు లేదు. ఆ మనకి గజేంద్ర మోక్షంలో మనం చూసిందే కదా. అలాగే ఇప్పుడు కూడా ఆయన్ని చూసి ఈవిడ అలా అనుకుంటోంది. నరసింహస్వామి వదనం ప్రళయకాల భానుబింబంలాగా ఉంది. అమ్మో ఏమిటి నా భర్తేనా, నా స్వామి యొక్క తిరుముఖ మండలమేనా ఇది, ఈ ముఖమేనా, నేను రోజు చూస్తున్నదేనా? అబ్బెబ్బే కాదులా ఉందే. ఎప్పుడు ఆయన ముఖం ఎలా ఉంటుంది? ప్రసన్న చంద్ర బింబంలాగా ఉంటుంది. ప్రసన్నమైన కరుణారసం చిందులు వస్తూ చిన్న చిన్న చిరు మందహాసంతో ఎప్పుడు పూర్ణ చంద్రులాగా వెలిగిపోయేటువంటి మా ఆయన ముఖమేనా ఇది అని అనుకుంటోంది నరసింహస్వామి. అమ్మాబోయ్, ఈ వదనం ప్రళయకాల భానుబింబంలాగా ఉంది. ప్రళయకాలంలో ఆ సూర్యబింబంలాగా కనిపిస్తోంది తప్ప బాబోయ్ ఆ తేజస్ దగ్గర నేను మా ఆయన ముఖం కాదు.